హలో గైస్, నేను మీ విక్టర్ వెంకటేష్ మాట్లాడుతున్నాను. ఈరోజు యారాడ బీచ్లో ఏం జరిగిందంటే, హైదరాబాద్ నుంచి ఒక ఫ్యామిలీ వచ్చింది. ఆ ఫ్యామిలీకి సంబంధించిన ముగ్గురు పిల్లలు స్విమ్మింగ్ చేస్తుండగా ఆ అలల తాకిడికి ఒక అబ్బాయి మునిగిపోవడం జరిగింది. అక్కడ మేము వెంటనే జీవీఎంసీ బీచ్ లైఫ్ గార్డ్స్ చూసి ఆ అబ్బాయిని సేవ్ చేయడం జరిగింది. సో ఆ అబ్బాయికి ఏం ప్రాబ్లం జరగలేదు. ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ మాత్రం చాలా కంగారు పడ్డారు. వాళ్ళ అమ్మ మీరేంటి, ఎక్కడి నుండి వచ్చారని అడిగితే డీటెయిల్స్ చెప్పడం జరిగింది. హైదరాబాద్ రంగారెడ్డి ఏరియాలో ఉంటారనేసి వాళ్ళ మమ్మీ మాకు చెప్పడం జరిగింది. ఇలాగే బీచ్లో ఏం జరిగినా అన్ని వీడియోస్ పెడుతుంటాను. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు పంపిస్తుంటాను యారాడ బీచ్ నుంచి. Love you all, thank you everyone.
వెంటనే లైఫ్ గార్డ్ లైఫ్ గార్డ్స్ వచ్చి ప్రయత్నించారు.
ఎవరైనా రండి రండి అని పిలిస్తే లైఫ్ గార్డ్స్ వచ్చారు.
మీ పేరు ఏం పేరు? లైఫ్ గార్డ్ మీ- మీ పేరు?
నా పేరు వెంకటేష్.
మీ పేరు? మీ పేరు? ఆ, వీళ్ళందరికీ ధన్యవాదాలు అని చెప్పమ్మా. నేను అనకూడదు.
ధన్యవాదాలు.
ఆ, మెరైన్ పోలీసులు అందరూ కలిసి.
G V M C beach life guards and marine police అందరు కలిసి అబ్బాయి దగ్గర నుండి సేవ్ చేయడం జరిగింది.
సో తొందరగా వెంటనే రెస్పాండ్ అయినందుకు చాలా thanks.
ఆ, ఓకే. ధన్యవాదాలు.